కృష్ణ. మీ అందరికీ ఒక అద్భుతమైన ప్రదేశాన్ని పరిచయం చేస్తా.
హరే
అంటే చాలామంది చాలాసార్లు విని ఉండకపోవచ్చు. ముందు ఒక ప్రణామం చేద్దాం. ఇప్పుడు ప్రణామం ఎందుకు చేశామంటే, మనం వచ్చిన ప్రదేశం వెనకాల మీరు కనబడి ఉండొచ్చు, హలో రాధాకుండ్. ఈ రాధాకుండ్ చాలా విశేషమైంది. మనం వెళ్తాం ఇప్పుడు. ఈ రాధాకుండ్ నుంచి మేము గోవర్ధన పరిక్రమకి బయలుదేరుతాం. అంటే అక్కడ మొదలుపెట్టి ఇలాగే వస్తాం మళ్ళీను, కానీ అక్కడ స్టార్ట్ అవుతాము. ఇది చాలా దివ్యమైనటువంటి స్థలం. అందుకని ఏమీ తెలియకుండా మనం మాట్లాడకూడదు. బాగా చదవాలి, బాగా వినాలి. మన హృదయంలో ఎటువంటి అపరాధ భావం లేకుండా ఈ రాధాకుండని, శ్యామకుండని, గిరిరాజుని సేవించుకోవాలి. మా భాగ్యవశాన మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు పరిక్రమ తెలియక నేను భక్తులతో మిస్ అయిపోయాను. అలా దాదాపు 25 ఏళ్ళ నుంచి వస్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి పరిక్రమ మిస్ అయిపోయినప్పటికీ రాధాకుండికి శ్యామకుండికి రావడం అయితే మానం. అంటే బృందావనం వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మధుర వెళ్ళినా వెళ్ళకపోయినా రాధాకుండ శ్యామకుండికి వెళ్ళడం, ఆ తీర్థజలాలు జల్లుకోవడం చేస్తాం. చాలా విశేషం. ఇదంతా జీవితం చాలనంత ఉంది, జీవితం చాలనంత. కానీ మన జీవితం ఏమో మనం బయట వాళ్ళకి ఇస్తుంటాం, ఇంట్లో వాళ్ళకి ఇస్తుంటాం, మన కోసం మనం ఇవ్వం. అందువలన ఈ రాధాకుండ యొక్క గొప్పతనం, రాధారాణి, రాధాకృష్ణులు, ఇక్కడ ఉండేటువంటి లలితాకుండు, శ్యామకుండు, ఉద్ధవకుండు, ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసే ప్రయత్నం, వినే ప్రయత్నం, చదివే ప్రయత్నం. ఆ దగ్గరలో నారదకుండు ఉంది. ఎన్నో అద్భుతాలు హృదయం ఉన్న వాళ్ళకి కనబడతాయి. మీ అందరికీ అది ఉందని, ఆ హృదయం మీకు వికసించి మీ హృదయంలో రాధాకృష్ణుల యొక్క నిత్యలీల ప్రకాశించాలని కోరుకుంటాను. లోకానికి ఈ ఆనందాన్ని ఇచ్చిన శ్రీల ప్రభుపాదుల వారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. జగద్గురు శ్రీల ప్రభుపాదకి Thank you very much.
జై.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare. ఏ బంద్ కరోనా అంతా ఎంత అయిపోలే.
हाँ राधे हाँ।
రాధే రాధే. హరే కృష్ణ. అద్భుతం దగ్గరికి వచ్చాం మనం. మీరు రండి, దర్శించండి. ఆ అద్భుతం ఇక్కడే ఉంది. శ్రీ రాధాకుండ్కి శ్రీమతి రాధారాణికి
జై, జై, జై.
ఇదే లక్షలాది లక్షలాది కోట్లాది కృష్ణ భక్తుల యొక్క అల్టిమేట్ గోల్. అంటే ఇది నా మాట కాదు, పూజ్య రూపగోస్వామి చెప్పారు ఉపదేశామృతంలో. ఎవరైనా తత్రాపి మధురాపురి అంటే మధుర వైకుంఠం కంటే గొప్పదంట. ఎందుకు గొప్పది అంటే వైకుంఠాన్ని వదిలి కృష్ణ భగవానుడు మధురలో పుట్టాడు, కానీ అక్కడ ఎక్కువసేపు లేడుగా. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? గోకులం, తర్వాత బృందావనం. అంటే రాజా రాజా వైకుంఠం కంటే మధుర గొప్పది, మధుర కంటే బృందావనం గొప్పది.
రాధేశ్యామ్.
ఎందుకంటే మధురలో కాసేపు ఉన్నాడు, మళ్ళీ బృందావనంలో దాదాపు 10 ఏళ్ళు ఉన్నాడు. సో బృందావనం కంటే గొప్పది, బృందావనం కంటే గొప్పది గోవర్ధనం. ఎందుకు అంటే కృష్ణుణ్ణి బృందావనం మోసింది, గోవర్ధన్ని కృష్ణుడు మోసాడు.
కృష్ణుడు మోసాడు.
ఈ గోవర్ధనం కంటే కూడా గొప్పది ఏమిటంటే రూపగోస్వామి చెప్తారు, ఈ గోవర్ధన పాదముల వద్ద ఉన్నటువంటి స్వయంగా శ్రీమతి రాధారాణి హస్తములచే తవ్వబడినటువంటి ఈ రాధాకుండ తటమును సేవించాలని కోరుకోని మానవుడు ఎవరైనా ఉంటారా? బ్రహ్మరుద్రాదులకు కూడా దుర్లభమైన ఈ రాధాకుండాన్ని సేవించాలని కోరుకోని మానవుడు ఎవరైనా ఉంటారా? తెలివైన అన్నారు. కాబట్టి if you are a wise, if you are intelligent, must visit this place and have darshana of Radhakund and Shyamakund. ఇటువైపు రాధాకుండం, అటువైపు శ్యామకుండం. శ్రీ శ్రీ రాధాకుండకి, శ్రీ శ్యామకుండకి, గిరిరాజ్ గోవర్ధన్ భగవానికి.
జై, జై, జై,
వాస్తవానికి మేము ఇందులో దిగం, కాళ్ళు పెట్టాం, అంత పరమ పవిత్రం కాబట్టి. ఒక్కసారి ఈ రాధాకుండ ఆవిర్భావం నాడు మాత్రం జీవితంలో ఒకసారి దిగడం జరిగింది. ఈ విశేషాలు ఇవన్నీ మన భావనను బట్టి ఉంటాయి. మన భావన సక్రమం లేకపోతే ఏముంది అనిపిస్తుంది. కాబట్టి పవిత్రమైన దృష్టితో ఇవన్నీ చూస్తూ ఆ భావాన్ని పొందుతూ ఎందరో వేల లక్షల మంది భక్తులు శ్రీల ప్రభుపాదుల వారి దయవలన పొందినటువంటి ఆ అనుభూతిని, ఆ దివ్యానుభూతిని పొందండి. శ్రీమతి రాధారాణికి, రాధాకుండ శ్యామకుండకి, గిరిరాజ్ గోవర్ధన్ భగవానికి.
జై, జై, జై.
జై.
గౌర ప్రేమానందే.
హరి హరి బోల్.
రండి నాన్న, వెళ్దాం. అట్లే దిగండి.
కంటిన్యూ చేయాలి బ్రో.
నాన్న నువ్వు దిగు నాన్న.
చెప్పండి.
ఒక బ్యాగ్ ఇటు పెట్టు, పెట్టి అల్లం తీసుకో.